Hello friends, ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ మసాలా కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ఎక్కడ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ముందుగా ఒక పెద్ద కప్లో mushrooms తీసుకోండి. ఈ మష్రూమ్స్ని మనం దొడ్డు ఉప్పుతో ఫస్ట్ వాష్ చేసుకోవాలి. సో అవి క్లీన్ అయిపోతాయి. ఆ తర్వాత ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దగా ఉంటే మనం 3 పీసెస్గా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఒక మిక్సీ జార్లో 3 పెద్ద టమాటో ముక్కలని అండ్ 2-3 చిన్న అల్లం ముక్కలని, ఒక 7 నుంచి 8 దాకా వెల్లుల్లిపాయలని అండ్ ఒక కప్పు జీడిపప్పును వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి మనం ఇందాక కట్ చేసుకున్న మష్రూమ్స్ని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేయండి. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి అందులో బగారా స్పైసెస్ అన్నీ వేసేయండి. అంటే ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, సాజీరా ఇవన్నీ వేసేసి మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసి ఫ్రై చేయాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేయండి ఆనియన్స్ని. అండ్ ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేయాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాక ఇందాక మనం పట్టుకున్నాము కదా మిక్సీ, ఆ టమాటో ప్యూరీని ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ ఒక టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఒక 5 to 10 minutes వరకు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. తర్వాత దీంట్లో 2 మిర్చి వేసేసి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం వాటర్ యాడ్ చేశాక ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ని, అది గ్రేవీలో మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఈ మష్రూమ్ గ్రేవీని ఒక 5 to 7 minutes పాటు మంచిగా ఉడకనివ్వండి. ఆ తర్వాత కొత్తిమీర వేసేసి ఒక 2-3 మినిట్స్ సిమ్లో ఉంచేసి పెట్టండి. అంతే, ఎంత టేస్టీ అయిన మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.